శ్రీదేవ గోవింద మాదేవ గోవింద భూదేవ గోవింద
గోవింద గోవింద గోవింద
స్వామి విఘ్నేశ పరమేశ విమలాగిరి వాచండి ఇక నంబు కాకుండా చూడు నా పరమేశ.
గోవింద గోవిందో గోవింద గోవిందో
స్వామి శైలోన గణపతికు శనగలే పోచేము ఊళ్ళోన గణపతికు ఉండ్రాలే పోచేము.
గోవింద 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 గోవింద
స్వామి ఎల్లాలు బెల్లాలు అమర్త పానీలు కాకినేరడు పళ్ళు ఖర్జూర పల్లెండు.
గోవింద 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 గోవిందే
స్వామి నల్ల నల్లని వాడు నామాల కలవాడు శ్రీగ మెరుపుల వాడు తిరుపతి వెంకటరమణ.
గోవింద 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 గోవిందో
స్వామి వడ్డీ కాచలవాడు వరి అవతారుడా మర్మ కాచలవాడు మత్స్య అవతారుడు.
గోవింద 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 గోవిందో
స్వామి నువ్వు వచ్చినట్టోరా ఒకనంతనా పిడుగు మైమలే చూపెవరా మాయమయ్యవరమాను.
గోవింద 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 గోవింద
నిన్ను నిజముగా నమ్ముంటే నీలమేఘమ సాయ నమ్మి నమ్మకపోతే డాగులే కలవాడు.
గోవింద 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 గోవింద
ఓ లక్కలు మాయక్క కనక దుర్గక్కయ్యో అక్క ఊరి కాని ఊరు మేమొచ్చినామమ్మా మా తల్లిదండ్రి రాజులను మేమిడిచి వచ్చేమే.
గోవింద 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 గోవిందే
నీ మీద భారాలు మేమేర్చుకున్నాము.
గోవింద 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 గోవింద
తెల్లారి పొద్దున్న మా ఇళ్ళకు మమ్మలను సాగనంపాలో అమ్మవారు.
అమ్మవారే
వేడికొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
శ్రీరామ జయ రామో సీతా పల్లవి రామ పరమ పుణ్యభిరామో పట్టాభిరామ.
హరే రామ జయ రామ సీతాపల్లవి రామ పరమ పుణ్య రామ పట్టాభిరామని
అమ్మా నా గురువు గురువు అన్నారు, ఎవరమ్మా గురువు?
హరే
ఎవరు తల్లి తండ్రి వాళ్ళకే వాళ్ళకే గురువు.
గురువు గురువన్నారు ఎవరమ్మే గురువు ఎవరో తల్లి తండ్రి వారికే గురువు.
అమ్మా మాకు విద్య చెప్పిన గురువు ఈ ఊరు కాదు,
అవునా
ఈ ఊరు కాదమ్మా, ఈ పల్లె కాదు.
గురువా ఏ ఊరు కాదు, ఏ ఊరు కాదమ్మా, ఈ పల్లి కాదు.
అమ్మ మాది చిన్న చిన్న వెలిచిన్న రావులపాలెం మండలం, రావులపల్లి మండలము ఈతకోట చివరు.
అవునా? శివశివలో వెలుతున్న రాములపాలెంలో రాములపురం శివార ఈతకోట గ్రామం.
అమ్మ ఈతకోట చివర గోపాలపురం గ్రామం.
అవునా?
చిన్న చిన్న వెలుచున్న గోపాలపురము గ్రామం.
ఈతకోట శివర గోపాలపురం గ్రామం. గోపాలపురం గ్రామంలో గురువు కాపరమమ్మ.
వారు వర్ణాని కొల్లాలు యాదవ మహారాజులు.
అవునే.
వారింటి పెరుబయ్యేవారు ఏ పూరిందనమమ్మ.
వర్ణాలే గొల్లాలో యాదవరాజులమ్మ. ఇంటి పెరుమయ్యేవా ఏ పూరే జనమా.
చక్కగా చూడండమ్మా, మాకు విద్య చదువు నేర్పిన గురువు గారమ్మ.
ఆహా. ఆ.
మాది రావులపాలెం మండలము,
ఈత కోట శివర్ర
ఈతకోట చివర చిన్న చిన్న వెలుచున్న గోపాలపురం అనే గ్రామంలో మా గురువు గారు వెలిచి పుట్టారు.
అవును.
వారి వర్ణానికి గొల్లలు యాదవరాజులు.
ఓ యాదమరాజులండి.
వారింటి పేరు బయ్యేవారు, పేరు అంజిబాబు గారమ్మ.
ఈ పురింజినవాయ్ మా గురువు గారిని.
మాకు విద్యా చదువు నేర్పిన గురువు గారమ్మ.
ఆ.
అంటే మా గురువు గారంటే మా మేనమామ గారమ్మ.
అవునండి.
అటువంటి గురువు గారికి వందనాలు పెట్టాలి గోయిందా. సభలో నా గురువా సయమే అవ్వాలో కల మీద నా గురువు ఇంపుగానుండాలో.
సభలోనైనా గురువా భయమే అవ్వాలా, ఇల్లు గురువా ఇప్పుగానుండాలా.
వందనము నా గురువా నీకు వందనము, నీ రెండు పాదాలు నిత్యవందనము.
వందనము నా గురువానికి వందనము. రెండు పాదలకాయక వందనము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవిందా గోవిందా
ఆపద ముక్కలవాడ అనాథరక్షక గోయిందా
గోవిందా గోవిందా గోవిందో
గోయందో, లోకమాత జగన్మాత గోయిందా.
గోవిందో.
ఎరకలా దేవచ్చేనమ్మా. అమలార తల్లార ఎకలార చెల్ల ఎరకలా దేవచ్చేనమ్మా.
ఎరుకులాడే వచ్చేనమ్మా. అమలార తల్లులార చెరులార ఎకలార ఎరుకులాడే వచ్చేనమ్మా.
ఎరకలా దేవచ్చేనమ్మా. ఓహో అమలార తల్లార ఎకలార చెల్ల ఎరుకలాదే వచ్చేనమ్మా.
ఎరుగులాదే వచ్చేనమ్మా. అమలారా తల్లులారా చెల్లులారా ఎక్కడ ఎరుగులాదే వచ్చేనమ్మా.
ఓ నేను ఎరుకు చెప్పిన 3 గడియలకమ్మా
ఎలగా ఎలగా ఎలగెలగా ఎలగా.
పిల్లల బాలలే ఊగుతానుంటారు.
అబ్బా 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 అబ్బా.
ఓ ఎరుకలాదే వచ్చేనమ్మా. ఓ అమ్మలార తల్లులార ఎకలార చెల్లుల ఎరుకలాదే వచ్చేనమ్మా.
ఎరుగులాదే వచ్చేనమ్మా. అమలారా తల్లులారా చెల్లులారా ఎక్కడ ఎరుగులాదే వచ్చేనమ్మా.
అమ్మ నా ఎరుకు నా ఎరుకు
మా గుడ్డే మా గుడ్డు
నా సోదు నా సోది.
మా గుడ్డే మా గుడ్డు.
ఒరే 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 గోతులో గొలిగల్లారా,
ఆడికి అది కావాలి. ఒలే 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 గోతులో పడకనా?
ఒరే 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 గోడ మీద గొలిగే కానా
ఏంటి గోతులో పడకనా?
నా ఎరుకు సోది మీ చెత్త వచ్చినకున్నారా?
ఎవరు చెప్తారు పెట్టామమ్మా?
ఇక్కడికి వచ్చిన అక్కలైన వారికి కానీ
అక్కడన్న వారు కానీ
నాకు ఎక్కడన్నా ఎవరు కానీ
చెల్లెలైన వారికి కానీ నా ఎరుకు సది చెప్పుకుండా వచ్చానమ్మా.
చెల్లెలన్న వారు కానీ అమ్మా చెప్పుకో, అమ్మ చెప్పుకో, చెప్పుకో అమ్మా.
ఎంత చెప్పునా? కాపు వీరక్కలారయ్యమ్మలారా నా తల్లులారు, అమ్మ నా తల్లి ఎరుకు చెప్పుతానమ్మా.
చెప్పుతాడా
కాకపీ అక్కలారా అమ్మలారా తల్లులారు,
తల్లిలారు
రండమ్మ నా తల్లి ఎరుకు చెప్పుతానమ్మా.
చెప్పుతాడా
గొల్ల పీదక్కలారా అమ్మలారా తల్లులారు,
ఆ తల్లిలారా
రండమ్మ నా తల్లి ఎరుకు చెప్పుతానమ్మా.
గొల్లబేడ కాల రామ ఎరుగరావు రెండమాన తల్లి చెప్పుతానా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందో.
అలాగని మహానుభావుడు ఎరుకో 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 ఎరుకేరు అమ్మ ఎరుకోరన్నమాట ఎవరా?
అప్పుడు ఎరుకుంటారా ఎరికే కాలేక ఎరుకోలన్నమాట ఎవరా
అయ్యో మేడ పెడదనమ్మ మీరాకించే తల్లి కొత్త ఎరుకుల మాట మా గొప్ప
ఆవిడే మేరా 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 కొత్త ఎరుకల మాట మా గొప్ప.
అయ్యో కొత్త ఎరుకల మాట మా గొప్ప ఉంది.
అవురే.
అయ్యో రెండమ్మ దాచీరా రమ్మంటా పిలిచే.
కొత్త ఎరుకల మాట మా గొప్ప రమనే.
అమ్మ వెలిగించి వచ్చిందా ఎరుకుల జడే.
అవురే.
అమ్మ ఎరుకులన్న మాట నేను ఆలకించు.
నుంచి వచ్చిందా ఎరుకల ఎరుకల మాట నేను.
అమ్మ కొత్త ఎరుకల మాట మా గొప్పగుంది.
అవురే.
ఎరుకలన్న మాట నేను ఆలకించా.
కొత్త ఎరుకల మాట మా గొప్ప గొప్ప, ఎరుకల మాట నేను ఆలకించా.
ఆనాడు ధరణీదేవి దాసిగత్తల్ని ఈ శుభాకాంతల్ని ఆ ధరణీదేవి గారికి కత్తా ఉంది గోవిందో.
అవును. ఆ.
అమ్మ రెండమ్మ దాచీలే అయ్యో రమ్మంటా పిలిచారు, రమ్మంటా పిలిచే.
రామ
అయ్యో ఎన్నారా దాచీలే. అయ్యో మాదసేలారమ్మే, మాదసేలారమ్మే. అయ్యో ఎంత చక్కని వారేలమ్మో. ధరిణమ్మ దాసిలేనమ్మ, ధరిణమ్మ దాసిలేనమ్మే.
అయ్యంత చాగల వారేలము
చెప్తా.
దరినామ దాసురామ దరినామ దాసురాము.
అమ్మలారే
తల్లులారా,
అమ్మ ధరిణమ్మ దాసులేనమ్మ, ధరిణమ్మ దాసులేనమ్మ.
అయ్యంత జాగ్ర వారేరాము ధరిణామ దాసురామ ధరిణామ దాసురా దేవా.
అమ్మా దాసికత్తలారా.
ఓయ్.